नैवेद्यमेदे चंद्र भगवान あれた ¿Qué será Yeah, yeah. E జగిత్యాల పట్టణ ప్రజలకు ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అభయంజనేయ స్వామి దేవాలయంలో జరుగు హనుమాన్ చాలీసా పారాయణము హనుమాన్ జయంతి సందర్భంగా గత నాలుగు మంగళవారం నుంచి జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు ఇది ఐదవది మరి నెక్స్ట్ మంగళవారం హనుమాన్ జయంతి కాబట్టి ఈ చివరి మంగళవారం హనుమాన్ జయంతి వరకు వచ్చే చివరి మంగళవారంకు భక్తులందరూ రావాల్సిందిగా మీ అందరికీ అభయాంజనేయ స్వామి దేవాలయం తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము ఒక్కరు కూడా వచ్చి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞంలో పాల్గొని పునీతులు కావాల్సిందిగా మా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం జై శ్రీరామ్ జై జ